Hi friends, welcome to Food For Family. నేను మీ మాధవి. Happy Sunday. ఈరోజు Sunday friendship day, happy friendship day అండి. అయితే ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏం చేసుకున్నామో చూద్దామా. లంచ్లో నేను ఈరోజు veg pulao, mix veg curry, raita చేసుకున్నామంటే ఫస్ట్ మిక్స్ వెజ్ కర్రీ చేసుకున్నాను. దీనికోసం నేను ఆలు, carrot, capsicum, green peas, beans తీసుకున్నానండి. అన్నీ కట్ చేసి కడిగేసి పెట్టుకున్నాను. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక్క స్పూన్ నూనె వేసుకుందాం. నూనె వేసుకొని కొద్దిగా టైం పట్టే వెజిటేబుల్స్ ఫ్రై ఫస్ట్గా ఫ్రై చేసుకుందాము. అంటే ఆలు, క్యారెట్ ఇవి కొద్దిగా టైం పడుతాయి కదండి ఫ్రై ఉడకడానికి, అందుకని ఫస్ట్ ఇవి ఫ్రై చేసేసుకుందాము. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బీన్స్ వేసేసుకుందాం. బీన్స్ కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసేసుకుందాము. బీన్స్ కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము గ్రీన్ పీస్ వేసేసుకుందామండి. ఇవి ఫ్రోజన్ గ్రీన్ పీస్ కాదండి, నేను సీజన్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అంటే బాయిల్ చేయను, ఏం చేయను, అవి తీసేసి పొట్టు తీసి కడిగేసి జిప్లాక్ బ్యాగ్లో వేసి పెట్టుకుంటాను అనమాట. నాకు ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్ వరకు వస్తాయండి, ఫ్రెష్గా ఇలాగే ఉంటాయి. గ్రీన్ పీస్ వేసుకొని అవి కూడా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత క్యాప్సికమ్ వేసుకుందాం. గ్రీన్ పీస్ మీరు ఉడకపెట్టే అవసరం లేదండి, ఇలా ఫ్రై చేసుకుంటే ఉడికిపోతాయి. వెజిటేబుల్కి ఒక టేస్ట్ రావడం కోసం దీంట్లో కొద్దిగంత కారము, జస్ట్ చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేయడం వల్ల వెజిటేబుల్ తినేటప్పుడు రుచిగా ఉంటాయి కాబట్టి కొద్దిగా వేసేసుకుందాము. వేసి వేసిన తర్వాత ఇప్పుడు ఒక్క రెండు మూడు నిమిషాలు ఫ్రై చేద్దామండి. క్యాప్సికమ్ క్రంచీగానే ఉండాలి, అలా ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే చాలు. అలా ఫ్రై చేసి వెజిటేబుల్స్ అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. అలాగే అదే ప్యాన్లో నేను పన్నీర్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పన్నీర్ టోటల్లీ ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం ఉంటే వేసుకుంటే, లేకుంటే లేదు, స్కిప్ చేయొచ్చు. కానీ వేసుకుంటే బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి వేసుకొని చూడండి. పన్నీర్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవి పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందాము. కడాయిలో నూనె వేసేసుకుందాము. నూనె వేడైన తర్వాత జీలకర్ర, బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, చిన్న దాల్చిన చెక్క వేసుకుందాం. ఇంతే మసాలా అండి దీంట్లో. దాల్చిన చెక్క వేసేసి జీలకర్ర చిటపటలాడేటప్పుడు కసూరి మేతి వేసేద్దాం. నూనె వేడిగా ఉంది, కసూరి మేతి మాడిపోతుంది కాబట్టి వెంటనే ఆనియన్స్ వేసేద్దామండి. నేను ఇక్కడ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదా గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ టమాటా తీసుకున్నాను, మూడు టమాటా, ఒక ఐదారు కాజు తీసుకొని దాన్ని పేస్ట్ చేసి పెట్టుకుంటున్నానండి. అది పేస్ట్ చేసి రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకుందాము. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత దాన్ని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసేసుకుందాము. అంతలోపు ఆనియన్, మిగతా ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఆనియన్లో మసాలా వేసుకుందాం, రెగ్యులర్ మసాలా అండి.
పసుపు, ధనియాల పొడి, కారం పొడి వేసేసుకుందాము. అలాగే ఒక చిన్న స్పూను గరం మసాలా వేసేసుకుంటున్నాను. అది టోటలీ ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు. వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, జస్ట్ అంతే. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కాజు పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే జార్లో వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాను. ఈ పేస్ట్ ఇప్పుడు మంచిగా ఉడకాలండి. మంచి ఫ్లేవర్ వచ్చి మంచి కలర్ వచ్చే వరకు మనం ఉడకనిద్దాము. కానీ కలుపుతూనే ఉందాము, ఎందుకంటే అడుగంటుకుందనుకోండి మన కర్రీ టేస్ట్ మొత్తం గడబడైపోతుంది. అందుకని ఇది మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు, కొద్దిగంత చక్కెర వేసుకుందాము. చక్కెర వేయడం వల్ల రుచి ఏం రాదు, అన్ని మసాలాకు బ్యాలెన్స్ చేస్తుంది, టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఉప్పు చక్కెర వేసిన తర్వాత ఇంకోసారి కలిపేసుకుందాం. చూడండి, మన మసాలా ఆల్మోస్ట్ ఉడకడానికి వచ్చేసింది. ఎంత అనిపించింది అప్పుడు, ఇప్పుడు చూడండి ఉడికి ఉడికి ఎంత తగ్గిపోయింది. ఇలా మసాలా మొత్తం ఉడికి వాటర్ అస్సలు ఉండకుండా మసాలా గట్టి పట్టిందంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మన మసాలా మొత్తం ఉడికిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్ వేసేద్దాం. దీంట్లో వెజిటేబుల్ వేసేసి మంచిగా కలుపుకుందాం. వెజిటేబుల్ మొత్తానికి వెజిటేబుల్ మొత్తం మంచిగా కలిసిపోయిన తర్వాత దీంట్లో వేడి నీళ్ళు వేసుకుందాం అండి. వేడి నీళ్ళే వేసుకోండి, చల్లనీళ్ళు వేయకండి. చల్లనీళ్ళు వేసారంటే ఈ గ్రేవీ మంచిగా రాదు అసలు. మనం కర్రీ పెట్టుకున్నా కూడా సైడ్ నుంచి వాటర్ వాటర్గా వస్తుంది, థిక్గా రాదు. వేడి నీళ్ళు వేసుకుంటేనే బాగుంటుంది. వేడి నీళ్ళు వేసుకోండి, మీకు గ్రేవీ చూసుకోండి, ఎంత కావాలో చూసుకొని వేడి నీళ్ళు వేసుకోండి. నేను నేను వేసి కలుపుకున్న తర్వాత నాకు గ్రేవీ ఇంకొద్దిగా తక్కువ అనిపించింది, ఇంకొన్ని నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి కంపల్సరీగా, అడుగు అంటుకోకుండా. లాస్ట్కి చూడండి ఒక్కసారి ఒక ఆలు చూడండి, ఆలు ఉడికిందంటే మన వెజిటేబుల్స్ అన్నీ ఉడికినట్టే. ఆలు చెక్ చేసుకుని ఆలు ఉడికిపోయిందండి. ఇప్పుడు పన్నీర్ వేసుకుంటాను. పన్నీర్ ఫస్టే వేయకండి, లాస్ట్లో వేస్తేనే బాగుంటుంది. పన్నీర్ వేసి మొత్తం కలిపేసి ఇంకో రెండు నిమిషాలండి, రెండే రెండు నిమిషాలు ఉడకనిద్దాము. పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకపెట్టకూడదు. రెండు నిమిషాల్లో కర్రీ మన రెడీ అయ్యిందండి. ఆయిల్ మొత్తం పైకి వస్తుంది కదా. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర, ఒక్క స్పూన్ బటర్ వేసేసి మూత పెట్టేసి ఇంకో నిమిషం పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. రైస్ కోసము నేను ఇక్కడ మట్టి గిన్నె పెట్టుకున్నానండి. మట్టి గిన్నె పెట్టుకోవాలని ఏం లేదు, మీ దగ్గర ఏది ఉంటే అది చేసుకోండి, దాంట్లో చేసుకోండి. నా దగ్గర ఉంది కాబట్టి మట్టి గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో నెయ్యి మరియు నూనె వేసుకుందాము. అలాగే మన మసాలాలు వేసుకుందాం. దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ, మిరియాలు, అలాగే బిర్యానీ ఆకు ఒక్క జావిత్రి వేసుకున్నాను. అలాగే రెండు బిర్యానీ ఆకులు చిన్నగా ఉన్నాయి కాబట్టి రెండు వేసుకున్నాను, పెద్దగా ఉంటే ఒకటే వేసుకోండి. షాహీ జీరా ఉంటే వేసుకోండి, లేదంటే జీలకర్ర వేసుకోండి. అవి చిటపటలాడేటప్పుడు పుదీనా వేసేసుకుందాం. పుదీనా వేసి పై అలాగే ఆనియన్స్ పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దామండి. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఏ బిర్యానీలో అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి.
దాన్ని పచ్చి స్మెల్ పోయే వరకు ఫ్రై చేసుకున్నాం. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అంటే నేను క్యారెట్, బీన్స్, గ్రీన్ పీస్ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీంట్లో కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. ఆలు కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం ఓన్లీ బీన్స్, క్యారెట్, గ్రీన్ పీసే వేస్తున్నాను. వెజిటేబుల్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు, బిర్యానీ మసాలా వేసుకొని ఇంకోసారి కలిపేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కూరగాయలను ఉడకనిద్దామండి. ఒక రెండు నిమిషాలు కూరగాయలు ఉడికాయంటే దాంట్లో ఇప్పుడు నేను నీళ్ళు వేసుకున్నాను. నేను వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ బియ్యానికి మూడు కప్పుల నీళ్ళు వేసుకుంటున్నాను. డబల్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. కానీ బియ్యం చూసుకోండి, కొన్ని బియ్యం తొందరగా ఉడుకుతాయి, మెత్తగా అవుతాయి. తొందర కొన్ని బియ్యం తొందరగా ఉడకవు కాబట్టి మీ ఇంట్లో బియ్యం ఎలా ఉన్నాయో చూసుకొని వేసుకోండి. నేను నీళ్ళు వేసిన తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టాను. ఎసురు వచ్చేసిందండి. ఎసురు వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు బియ్యం వేసుకున్నాము. బియ్యం కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను. ఒక అరగంట ముందు బియ్యం కడిగామంటే అన్నం మంచి పలుకులు పలుకులుగా అవుతుందండి. ఇలా మొత్తం బియ్యం వేసేసుకుందాం. బియ్యం వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాము. మెల్లిగా కలుపుకుందామండి. కలిపేసి మూత పెట్టేసుకుందాము. పొంగుతుంది కాబట్టి మూత కొద్దిగా తీసి పెట్టుకుందాము. మేము ఈరోజు సండే కాబట్టి కొద్దిగా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం గ్రాసరీ గిట్లా తేవడానికి. అయితే నైట్ ప్రిపరేషన్ కోసం నేను పిండి కూడా తడిపి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మధ్యాహ్నానికి రైస్ చేశాను, నైట్కి ఇదే కర్రీ ఉంటుంది కాబట్టి పిండి కూడా తడిపి పెట్టేస్తే రాగానే ఫుల్ కాస్ట్ చేసుకోవచ్చని. ఇలా ప్లానింగ్తో చేసుకుంటే బయటకు వెళ్ళి బయట తినవలసిన అవసరం కూడా పడదు, ఇంటికి రాగానే ఈజీగా చేసుకోవచ్చండి. కొద్దిగా థిక్గా గట్టిగా పిండి తడుపుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టుకునే అవసరం కూడా ఉండదండి. మనం ఈవినింగ్ చేసుకునే వరకు మంచి తడిచి మెత్తగా అవుతుంది పిండి. చూడండి మన కర్రీ ఎంత టెంప్టింగ్గా ఉంది, తినడం కూడా అంతే టేస్టీగా ఉండండి. ఒక్కసారి మొత్తం కలిపేసి డిష్ అవుట్ చేసి పెట్టేసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది. నైట్కి పిండి కూడా తడిపేసి పెట్టుకున్నాను, అన్నం కూడా రెడీ అవుతుంది. ఇక మిగిలింది ఏంటి, రైతా ఒకటి చేసేసుకుంటే లంచ్ రెడీ అండి. అంటే మధ్య మధ్యలో అన్నం చూసుకుంటూ ఉందాం, లైట్గా కలుపుకోవాలి, గట్టిగా కాకుండా మెల్లిమెల్లిగా కలుపుకుంటే అన్నం పలుకులు విరగవన్నమాట. ఇలా ఒక్కసారి కలిపేసి మూత పెట్టేద్దాం మొత్తము. రైతా కోసము నేను రైతా కొంచెమే చేస్తున్నాను అండి, మా వారికి ఇష్టం, నాకు అంత ఇష్టంగా ఉండదు కాబట్టి కొద్దిగా చేసుకుంటున్నాను. రైతా పెరుగు తీసుకుందాం. పెరుగుకి పెరుగు స్మూత్గా చేసుకొని దాంట్లో నేను ఇక్కడ గ్రేట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియను, కీరా, కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిరపకాయ వేసి గ్రేట్ చేసి పెట్టుకున్నాను. దాంట్లో మనం రెగ్యులర్ వాడే ఉప్పు, బ్లాక్ సాల్ట్, బ్లాక్ పెప్పర్ వేసేసుకుందాము. మన రైతా కూడా రెడీ అండి. రైతా చాలా వెరైటీగా చేసుకోవచ్చు. బూందీ రైతా, తడకా రైతా, ఇలా వెరైటీ వెరైటీగా చేసుకోవచ్చు. ఈ బిర్యానీతో ఇలా రైతానే బాగుంటుంది. అన్నంలో సైడ్ నుంచి లైట్గా పొగలు వస్తున్నాయంటే అన్నం రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి కింద మీద చేసేసి మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేయండి. కుండ వేడికి అన్నం మొత్తం ఉడికిపోతుందండి. మిగతా ఏదైనా ఉన్నా కూడా చూడండి, అన్నం మంచిగా ఉడికిపోయింది ఆల్రెడీ.
గ్యాస్ ఆఫ్ చేసేస్తే దాని వేడికి మొత్తం రెడీ అయిపోతుంది. మా లంచ్ రెడీ అండి. Raita, mix veg curry, pulao combination చాలా బాగుండే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ కొడితేనే నేను చేసే video notification up to date మీకు వస్తూ ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పడం అస్సలు మర్చిపోకండి. కర్రీ చాలా నిజంగా చాలా టేస్టీగా అయింది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.